హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. చూడండి, ఇదేం చెట్టు, మీకు ప్రీవియస్ వీడియోస్లో కూడా నేను చేశాను ఈ చెట్టు గురించి. ఇది RamGanga వెరైటీ అనమాట, కోకోనట్ చెట్టు. చూడండి ఎంత పెద్దగా అయ్యాయో. 2.1 ఇయర్స్ అవుతుంది అనమాట, 2 ఇయర్స్ 1 మంత్ అవుతుంది. లాస్ట్ జూన్ ఆర్ జూలైలో మీకు ఒక వీడియో చేసి చూపించాను మీకు, ఎలా వాటరింగ్ ఇస్తా అండ్ ఎలా మేము పెంచాము ఎలా అనేది ఉంటుంది. మీరు కావాలంటే వెళ్ళి రిఫర్ చేయొచ్చు. అండ్ మేము సర్ప్రైజింగ్లీ ఏంటంటే ఒకటి గమనించాను, వీడియో ఎండింగ్లో మాత్రం మీకు తెలుస్తుంటుంది అనమాట. ఈ ఫస్ట్ ట్రీ అనేది పురుగు వచ్చింది, సో ఆ చెట్టు కొంచెం లేట్ అయిందనమాట. బట్ ఈ చెట్టుకు చూస్తే మాత్రం 3 ఇయర్స్ తర్వాత మనకి క్రాప్ అనేది వస్తుందని చెప్పారు. బట్ 2.1లోనే నేను 2 గెలలు చిన్నగా వచ్చాయన్నమాట ఆ చెట్టు మొదటి నుంచి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను, ఈ విజన్లో ఒకసారి చూడండి, కనిపిస్తుంటుంది. ఇక్కడ చిన్నగా వచ్చాయన్నమాట, జస్ట్ ఒక 1 ఇంచ్ 2 ఇంచెస్ ఉంటాయి అంతే. ఆ గ్రీన్ కలర్ చేయి పెట్టాను చూడండి, ఫింగర్, ఆ గ్రీన్ కలర్ అనమాట. ఇగో ఇక్కడ వచ్చింది చూడండి, ఇక్కడ చూడండి కనిపిస్తుందా క్లియర్గా? వేరే లేదంటే వేరే డైరెక్షన్లో చూపిస్తా ఒకసారి చూడండి. నేనైతే ఫుల్ హ్యాపీ అనమాట, ఎందుకంటే 3 ఇయర్స్ అని చెప్తే 2.1కే వచ్చిందంటే అది మీరు కూడా పెట్టుకోవచ్చు. ఇది చూడండి, ఇక్కడ మీకు క్లియర్గా కనిపిస్తుంది చూసారా? అందులోకి వెళ్ళి బయటికి వెళ్ళింది. నాకు తెలిసి ఇంకొక 10-15 డేస్ తర్వాత మీకు మాత్రం ఇంకా బయటికి వస్తుంది అందులో, దాని నుంచి కొంచెం పెద్దగా వస్తుంది. అప్పుడు మీకు క్లియర్ విజనరీ అనేది కనిపిస్తుంది అనమాట. అప్పుడు నేను మళ్ళీ ఇంకో వీడియో తీసి పెడతాను మీకు. చూడండి ఏ విధంగా ఉందో. అండ్ ఆ చెట్టు కూడా చూసారా ఎంత పెద్దగా పెరిగిందో ఇది. మేమైతే చాలా వాటరింగ్ ఇచ్చామన్నమాట, కాకపోతే న్యాచురల్గా పెంచాము. ఏంటి ఫర్టిలైజర్స్ అవన్నీ మాత్రం ఏం యూజ్ చేయలేదు, ఓన్లీ వాటరింగ్ అట్లా. Please subscribe for more videos and thank you for watching.